ఈ సంవత్సరం వినాయక చవితి సందర్భంగా పాలకొండ తాండా యందు మా ఢాడీ బంజారా యువకులందరూ కూడా కలిసి ఈ ఈ మధ్యనే విఘ్న మన ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేసుకున్న గుడిలో ఈ విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించడం చాలా గొప్ప విషయము. మరియు ఆ భగవంతుని అందరూ కలిసి కూడా వారందరూ పూజా కార్యక్రమాలు పాల్గొంటూ ఈ తొమ్మిది రోజులు భజనలు మరియు కార్యక్రమాలు చేస్తూ ఉండాలి. మరియు ఈ సంవత్సరం మంచి వర్షం జరిగింది, వర్షం వచ్చింది కనుక పాడి పంటలు కూడా చాలా మంచిగా జరుగుతాయి. యువకులందరూ కూడా వీరందరూ కూడా వాళ్ళ ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ విఘ్నేశ్వరుడు నెరవేరాలని, మరి ముఖ్యంగా mahabubnagar జిల్లా కానీ mahabubnagar పట్టణము ముఖ్యంగా పాలకొండ తాండా యందు ఉన్నోళ్ళందరూ కూడా ఆయురారోగ్యాలతో మంచి కలకాలం సంతోషంగా ఉంటూ ఇదే విధంగా అందరు కలిసికట్టుగా ఉండి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మరియు మన సాంప్రదాయాన్ని చాటుకోవాలని నేను కోరుతూ మరోసారి ఈ విగ్రహ ప్రతిష్ఠ చేసి ఈ పూజా కార్యక్రమంలో నన్ను భాగం చేసినందుకు వీరందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై గణేష్ మహారాజ్ కి.